ప్రపంచ వింతల్లో ఒకటైన తాజ్మహల్ గురించి మనందరికీ తెలిసిందే. దీన్ని మొఘల్ చక్రవర్తి షాజహాన్ 17వ శతాబ్దంలో నిర్మించారు. అంతేకాకుండా ఈ అద్భుతమైన కట్టడం 7 వండర్స్లో ఒకటి. అందుకే దీన్ని నిత్యం సందర్శకులు చూడడానికి వస్తూ ఉంటారు. ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందింది ఈ తాజ్మహల్. దీని గురించి మనలో చాలా మందికి చాలా విషయాలు తెలిసే ఉంటాయి. కానీ మీకు తెలియని కొన్ని ఆశ్చర్యపరిచే విషయాలు ఉన్నాయని మీకు తెలుసా? అవేంటి ఇప్పుడు చూద్దాం. తాజ్మహల్ ఢిల్లీలో ఉన్న కుతుబ్ మినార్ కంటే కాస్త ఎక్కువగా ఉంటుంది. కుతుబ్ మినార్ దేశంలోనే అత్యంత పొడుగైన మినార్గా పేరుగాంచింది. దీని ఎత్తు 72.5 మీటర్స్ ఉంటుంది. కానీ తాజ్మహల్ యొక్క ఎత్తు 73 మీటర్స్ ఉంటుంది. తెల్లని పాలరాతితో నిర్మించబడిన ఈ తాజ్మహల్ చూడడానికి ఎంతో చక్కగా ఆకర్షణీయంగా ఉంటుంది అనే సంగతి అందరికీ తెలిసిందే. మీకు ఈ విషయం తెలుసా? తాజ్మహల్ సూర్యాస్తమయం, సూర్యోదయం సమయాల్లో కూడా ఎంతో చక్కగా కనబడుతుంది. అది ఎంత అందంగా అంటే తాజ్మహల్ రంగు మారిపోయిందా అన్నంతగా. తాజ్మహల్ మొత్తం పాలరాతితో నిర్మించబడిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ గోడల మీద చూసినట్టయితే మధ్య మధ్యలో ఎంతో అందమైన కళాకృతులు మనకి కనిపిస్తాయి. అక్కడ లిల్లీ పూలు, తులిప్ పూలు వంటి వివిధమైన రంగురంగు రాళ్లను పొదిగారు. అవి మొత్తం 28 రకాలు ఉంటాయని రికార్డుల్లో పేర్కొంది. తాజ్మహల్ మొత్తం నిర్మించడానికి అప్పట్లోనే 32 మిలియన్లు అయ్యిందంట. అదే ప్రస్తుత కరెన్సీ ప్రకారం 70 బిలియన్లకు చేరదని అర్థమవుతుంది. దీని ప్రకారం మీరే అర్థం చేసుకోండి, అది నిర్మించడానికి ఎంత ఖర్చు అయ్యిందో. అప్పట్లోనే అంత డబ్బు ఖర్చు అయిందంటే ఇప్పట్లో ఇంకెంత డబ్బు ఖర్చు అవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగించే ఇంకో విషయం ఏమిటంటే తాజ్మహల్లో అసలు లైట్లే వెలిగించరంట. అవును నిజమే, ఇక్కడ లైట్లు వెలిగించరు. ఎందుకంటే ఆ లైట్ల వల్ల వచ్చే పురుగులు తాజ్మహల్ని నాశనం చేసే అవకాశం ఉందంట. అందుకే ఇక్కడ లైట్లు వెలిగించరంట. ఇది బహుశా ఈ విషయం మనలో ఎవరికి తెలియకపోవచ్చు. ఈ విషయం మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అదేంటంటే తాజ్మహల్ మొత్తం నిర్మించడానికి 20 ఏళ్ళు పట్టిందంట. 1653లో దీన్ని కట్టాలని నిర్ణయించగా అది పూర్తయ్యేసరికి 1951 వరకు అయ్యిందంట. అలాగే ఈ కట్టడం మొత్తం కట్టడానికి 20,000 మంది పనిచేయాల్సి వచ్చిందంట. తన భార్యపై ప్రేమతో షాజహాన్ నిర్మించిన ఈ తాజ్మహల్ ఎదురుగానే మరో బ్లాక్ నిర్మించాలని అనుకున్నాడంట. అది తన సమాధిగా చేసుకోవాలని అనుకున్నాడంట. కానీ కొన్ని సమస్యల వల్ల అది ఆయనకి సాధ్యం కాలేదని చెప్తున్నారు. ఇస్లామిక్ ఆర్కిటెక్చర్, పర్షియన్ ప్రిన్సిపల్స్కు అనుగుణంగా ఈ తాజ్మహల్ సిమెట్రికల్గా ఉంటుంది. అయితే షాజహాన్ సమాధి మాత్రమే ఖచ్చితంగా సౌష్ఠికంగా ఉండదు అని అంటున్నారు. ఫ్రెండ్స్, మనం ఇప్పటివరకు తాజ్మహల్ గురించి చెప్పుకున్నవి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు మనం తాజ్మహల్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. అవేంటంటే, ఫస్ట్ వచ్చేసి తాజ్ మహల్ మెయిన్ హాల్లోని సీలింగ్ దగ్గర ఒక చిన్న రంధ్రం ఉంటుంది. అది ముంతాజ్ సమాధికి లంబంగా ఈ రంధ్రం ఉంటుంది. చరిత్ర ప్రకారం తాజ్ మహల్ లాంటి మరొక అందమైన కట్టడాన్ని కట్టకూడదనే భావంతో షాజహాన్ ఆ అందమైన కట్టడాన్ని కట్టిన కళాకారుల అందరి చేతుల్ని నరికేశారని మనందరికీ తెలిసిందే. ఈ విషయం తెలిసిన ఒక కళాకారుడు తాజ్మహల్కు ఎలాగైనా మచ్చ ఉండాలని చెప్పి ఈ రంధ్రం చేశాడని చరిత్ర చెప్తుంది. అందమైన కట్టడానికి ఉన్న మరో గొప్పతనం ఏంటంటే తాజ్ మహల్ టైంను బట్టి కలర్స్ కూడా మారుతూ ఉంటుందంట. సూర్యోదయం సమయంలో తలతలలాడే ముత్యాల బూడిద రంగులోని, మధ్యాహ్నం సమయంలో మిలమిల మెరిసే తెలుపు రంగులోని, అలాగే సాయంకాలం సమయంలో గులాబీ రంగులో ఉంటుందని అంటూ ఉంటారు. మనం ఇందాక ఒక మాట చెప్పుకున్నాం, అదేంటంటే తాజ్మహల్ నిర్మించిన ఆర్టిస్టుల చేతులను షాజహాన్ నరికేశాడని. ఇందులో వాస్తవం లేదు అని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే తాజ్మహల్ నిర్మించిన ఆర్టిస్టులే ఎర్రకోటను కూడా నిర్మించారంట. ఉస్తాద్ అహ్మద్ లహౌరి అనే ఆయన వాళ్ళందరికీ లీడర్ అంట. ఆయన ఈ కట్టడం తర్వాత చాలా నిర్మించారని అంటూ ఉంటున్నారు. భూకంపాలు లాంటివి వచ్చినా సరే తాజ్మహల్కి ఏమీ అవ్వకుండా ఉండే విధంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నారంట. మనం ఒక్కసారి తాజ్మహల్ని పరిశీలించినట్టయితే దానికి చుట్టూ 4 గోడల లాంటి పెద్ద పెద్ద స్తంభాలు కనిపిస్తూ ఉంటాయి. అవేంటంటే భూకంపాలు లాంటివి వచ్చినప్పుడు కాపాడతాయంట. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే తాజ్మహల్ యొక్క పునాది చెక్కతో నిర్మించారంట. నార్మల్గా అయితే చెక్క ఎక్కువ కాలం ఉండదు, కానీ దీని పక్కన యమున నది ఉండడంతో దాని చెమ్మ తగిలి పునాది ఇంకా బలిష్టంగా ఉందంట. తాజ్మహల్లో ఎంతో ఆకర్షణీయమైన ఇంటీరియర్ డిజైన్ ఉంటుందంట. ఈ డిజైన్ని 28 రకాల రాళ్లతో నిర్మించారంట. ఈ రాళ్లను మన ఒక ఇండియాలోనే కాకుండా బయట దేశాలైన శ్రీలంక, టిబెట్ లాంటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చి నిర్మించారంట. ఎంతో అందంగా కనిపించే ఈ తాజ్మహల్ని రోజు చూడడానికి 12,000 మంది వస్తారు. అంతేకాకుండా ప్రపంచ వింతల్లో ఉన్న 7 వింతల్లో ఎక్కువ సందర్శకులు వచ్చే ప్రదేశం ఇదే. పిఎన్ ఓక్ అనే చరిత్రకారుడు తాజ్మహల్ మీద the true story of the Taj Mahal అనే పుస్తకం రాశాడు. ఈ పుస్తకం ద్వారానే అసలు వివాదం మొదలయ్యింది. అసలు ఈ తాజ్మహల్ కట్టడానికి ముందు అక్కడ ఒక శివాలయం ఉండేదని ఈ పుస్తకంలో ప్రస్తావించారు. అంతేకాదు, తన భార్య మీద ప్రేమతో షాజహాన్ కట్టిన ప్రధాన సమాధి కింద 22 గదులు ఉన్నాయని ఎంతోమంది కళాకారులు చెప్పారు. అంతేకాకుండా ఆ గదుల దగ్గరికి వెళ్ళడానికి మెట్ల ద్వారం ఒకటి ఉండేదని అన్నారు. అయితే ఏమైందో తెలియదు కానీ హఠాత్తుగా ఆ దారిని మూసివేశారు. ఆ మెట్ల దారిని ఐరన్ డోర్స్తో పూర్తిగా మూసేశారు. అయితే భద్రతా కారణాల వల్లే ఆ దారిని మూసేయాల్సి వచ్చిందని అప్పట్లో పురావస్తు శాఖ ఒక నివేదిక కూడా ఇచ్చిందంట. అసలు అది తాజ్మహల్ కాదని తేజోమహల్ అని, ఆ కింద ఉన్న గదుల్లో శివాలయం అలాగే ఎంతో విలువైన విగ్రహాలు ఉన్నాయని అప్పట్లో చాలా ఆర్గ్యుమెంట్స్ వచ్చాయి.
ఆ తాజ్ మహల్ కింద ఉన్న గదుల్లో అంత విలువైన సమాచారం, విలువైన వస్తువులు ఏమున్నాయి? దశాబ్దాల కాలంగా ఆ 22 గదులను ఎందుకు మూసి ఉంచుతున్నారు? అసలు ఏం దాస్తున్నారు అనేది తెలుసుకోవాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ సమాచారాన్ని షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.